ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्द।
హైందవ యూత్ ఆధ్వర్యంలో విద్యానగర్ కాలనీలోని దుబ్బాలో ఉన్నాం మనం ఇప్పుడు.
విద్యానగర్ కాలనీలోని
అయితే ఇక్కడ స్పెషల్ ఏంటంటే, అయితే పదహారు సంవత్సరాలుగా కంటిన్యూగా మనము ఇక్కడ అమ్మవారి ఆశీస్సులతో అందరూ సుఖశాంతులతో ఇక్కడ భక్తులందరూ కూడా పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని పదహారో సంవత్సరంలో అడుగు పెట్టిండ్రు.
అంటే ఇక్కడికి బాగానే భక్తులు వస్తారు.
మారుతి మారుతి ఇప్పుడు ఎట్లా వచ్చింది ఐడియా, ఎట్లా వచ్చింది మరి నాకు?
మేము ఇంతకు ముందు చూసాం స్వామి, వేరే సైడ్ మహారాష్ట్ర సైడ్ అక్కడ సైడ్ మనం చూసాం.
అంటే అంటే ఎన్ని రోజులు పట్టింది? అంటే ముందే ప్లాన్ చేసుకొని రెడీ చేసిందా లేకుంటే నిన్న ఇవాళ నుంచి అయిపోయిందా?
ముందే ముందే ప్లాన్ చేసుకున్నాం, కాకపోతే ఒక వన్ వీక్ టైం పట్టింది.
ఆ ఊడలు అవన్నీ కూడా న్యాచురల్ ఒరిజినల్ అవి.
మా టెంపుల్ దగ్గరనే చెట్టు ఉంది, అక్కడనే కలెక్ట్ చేసాము.
ఇప్పుడు మన
దీనికి మన చిన్న పిల్లలు కాడ పెద్ద పిల్లలు అందరు కూడా.
పదహారు సంవత్సరాలుగా మనం కంటిన్యూగా చేయడం అంటే ఒక యుద్ధం లాగానే, అంటే మనం అందరినీ కలుపుకొని ఒక్కొక్కరికి మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, అందరినీ కలుపుకొని పోవాల్సి వస్తుంది. అయితే మీకు ఈ పిల్లలు ఎట్లా సహకరిస్తున్నారు?
మేము మా వయసులో ఉన్నప్పుడు మేము చేసాము. తర్వాత ఈ కార్యక్రమాలు అనేది పదహారు సంవత్సరాల నుంచి పిల్లలకి అప్పగిస్తున్నాం.
అచ్చా,
మాకు భగవంతుని దయ వల్ల పెద్ద గ్రౌండ్ ఒకటి లభించింది.
ఓకే,
ఆ గ్రౌండ్ ఎలా కాకుండా చుట్టుపక్కల ఉన్న ఎవరైతే మాతలు ఉన్నారో, మహిళలు ఉన్నారో, బతుకమ్మ కార్యక్రమం కానివ్వండి, ఈ మాత కార్యక్రమాలు జరుపుకోవడానికి వాళ్ళ సహకారం పెద్ద ఎత్తున ఉంది.
మన మీద ఎల్లప్పుడూ మన పైన ఉంటుంది కాబట్టి మనం చేయలేమా అన్న బాధపడకుండా ఎక్కడున్నా సరే, అరణ్యంలో ఉన్నా సరే, మనం ఒక వేరే ఊళ్ళో ఉన్నా సరే, సాయంకాలం కాగానే ఆరున్నర ఏడు గంటల సమయంలో స్నానం చేసి అమ్మవారి నామస్మరణ నూట ఎనిమిది నామాలు శ్రీమాత్రే నమః అంటూ నామస్మరణ చేసినట్లయితే అమ్మవారు ప్రతి చోట కూడా అమ్మవారు ఉంది కాబట్టి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ప్రతి ఒక్కరికి ఉంటుంది.
మధ్యాహ్నం అయిపోయింది ఈరోజు.
అచ్చా. ఏం చేసినావు వంటలు? ఏం చేసినావు?
బీరకాయ పప్పు, పప్పు చారు.
బీరకాయ పప్పు పప్పుచారు. మరి ఎట్లా అనిపిస్తుంది? ఎంతమంది చేస్తారు రోజు వంటలు?
ఓ డెబ్బై మంది, అరవై డెబ్బై మంది.
ఎట్లా మంచి అనిపిస్తుందా లేకుంటే అమ్మాయి ఇదేంద్రా అబ్బాయి డెబ్బై మంది అని
ఏ లేదు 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 చేస్తాం. అయ్యో అందరూ మా ఫ్రెండ్స్ ఇక్కడ మాలేసుకున్న వాళ్ళంతా తమ్ముళ్ళే, వాళ్ళ కోసం ఏదైనా.
తమ్ముడు పైసలు ఏమైనా తీసుకుంటా ఫ్రీ అన్న?
ఏ చెల్లెలు.
ఇప్పుడు
భూతేషు యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్తే నమస్తస్తే నమో నమః. నా పేరు మాలతి. ఇక్కడ పదిహేను సంవత్సరాలు కంప్లీట్ అయిందండి. ఇది పదహారు సంవత్సరం నడుస్తుంది. నేను అప్పటి నుంచి ఇక్కడ అమ్మవారికి సేవ చేస్తున్నాను. చీర కట్టడం, అన్ని కట్టడం, ప్రతి ఒక్కటి. అందరూ మహిళలు తను ఎట్లా అంటే ఒక భక్తి అంటే ఒక రకంగా వచ్చేస్తుంది అందరికి. ఆ టైంకి అందరూ ఆ టైంకి వచ్చి పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న అమ్మవారు చాలా శక్తివంతులు. మనం ఏది కోరుకుంటే అది. ఫస్ట్ లో ఈ కాలనీ అంతా మామూలుగా చిన్నగానే ఉండే, లేబర్ కాలనీ అంటే లేబర్ కాలనీ లానే, కానీ ఇప్పుడు అట్లా లేబర్ కాలనీ లాగా లేదు. అందరూ డెవలప్ అయ్యారు. అందరికీ అన్ని ఏది కోరుకుంటే అది, సంతానం వాళ్ళకి సంతానం, ఇల్లు అంటే ఇల్లు, ఆస్తి అంటే ఆస్తి, మంచి ఆరోగ్యం అంటే ఆరోగ్యం. నాకు నాకు సంబంధించి ఆరోగ్యాన్ని ఇచ్చింది.
ఆ ఐశ్వర్యంగా అందరం కూడా బాగున్నాం. మాకు అమ్మవారు కూర్చున్న సంధి కూడా మాకు ఎంతో ఘనంగా మంచి సంతోషం. ఇక దసరా వచ్చిందంటే ఆ మాకు ఇక బట్టల మీద కానీ దేని మీద కానీ లేదు. ఇప్పుడు అమ్మవారు కూర్చున్న సంధి అమ్మవారి మీదనే ఏడుకో పోవాలా, బట్టలు తెచ్చుకోవాలా, షాపుకోవాలా అది అన్నది నాకైతే నా ఉద్దేశం అయితే అట్లా. అమ్మవారి సేవల, అమ్మవారి వేలన, అమ్మవారి చీర కట్టినది వేలల వాడి కూడా తీసుకోవాలా, ఆనందం సంతోషం. ఇంటికాడ ఉండబుద్ధి కాదు, ఇదే ఉంటాం. నేనైతే ఏ కార్యక్రమం కానీ ఏది కానీ మా గుడిలో ఏదైనా హనుమాన్ గుడిలో ఏ కార్యక్రమం కానీ నేను పొద్దుగాల లేచి వచ్చి కూర్చుంటాను.
ప్రతి ఏడాది అమ్మవారి పండుగ అయితే మాకైతే కన్నుల పండుగ ఉంటది. పదిహేను రోజులు మాకైతే ఈ గల్లంతా కొంచెం సంతోషం ఉంటది. అమ్మవారికి బోనాలు ఉంటాయి ఒక రోజు, ఒక రోజు ఇట్లా కుంకుమార్చనలు. ఇక మాకైతే ఈ తల్లి వచ్చిందంటే ఒక పెద్ద పండుగ, మాకు సంతోషం.
దుబ్బా గవర్నమెంట్ స్కూల్ దగ్గర గత పదహారు సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ సెలబ్రేషన్ చేస్తున్నాము. ఈ సంవత్సరం పదిహేడో సంవత్సరము.